అడవిదేవులపల్లి మండలం సత్రశాల టెల్పాండ్ వద్ద భారీగా ప్రవహిస్తున్న వరద నీటి ప్రవాహం. ఎగువన కురుస్తున్న భారీ వర్షాలతో డ్యాం గేట్లు ఓపెన్ చేశారు. పరుగులు తీస్తున్న కృష్ణమ్మను మీరు చూడవచ్చు. అడవిదేవులపల్లి మండలం సత్రశాల టెల్పాండ్ వద్ద భారీగా ప్రవహిస్తున్న వరద నీటి ప్రవాహం. ఎగువన కురుస్తున్న భారీ వర్షాలతో డ్యాం గేట్లు ఓపెన్ చేశారు. పరుగులు తీస్తున్న కృష్ణమ్మను మీరు చూడవచ్చు. అడవిదేవులపల్లి మండలం సత్రశాల టెల్పాండ్ వద్ద భారీగా ప్రవహిస్తున్న వరద నీటి ప్రవాహం. ఎగువన కురుస్తున్న భారీ వర్షాలతో డ్యాం గేట్లు ఓపెన్ చేశారు. పరుగులు తీస్తున్న కృష్ణమ్మను మీరు చూడవచ్చు. అడవిదేవులపల్లి మండలం సత్రశాల టెల్పాండ్ వద్ద భారీగా ప్రవహిస్తున్న వరద నీటి ప్రవాహం. ఎగువన కురుస్తున్న భారీ వర్షాలతో డ్యాం గేట్లు ఓపెన్ చేశారు. పరుగులు తీస్తున్న కృష్ణమ్మను మీరు చూడవచ్చు. అడవిదేవులపల్లి మండలం సత్రశాల టెల్పాండ్ వద్ద భారీగా ప్రవహిస్తున్న వరద నీటి ప్రవాహం. ఎగువన కురుస్తున్న భారీ వర్షాలతో డ్యాం గేట్లు ఓపెన్ చేశారు. పరుగులు తీస్తున్న కృష్ణమ్మను మీరు చూడవచ్చు.